సో గురుగారు, ఇప్పుడు అంటే ఇప్పుడు కరెంట్ అంటే ప్రభుత్వం మొత్తం చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్కి ఇప్పుడు మన మాజీ సీఎం గారు jagan గారి సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఆయన చాలా మంది చెప్తున్నారు ఆయన ప్రజెంట్ ఇప్పుడు జైలుకి వెళ్తూ ఉంటారు, ఇప్పుడు ఆయన కంప్లీట్గా ఇంకా జైల్లోనే ఉండిపోతారు, ఆయన బయటికే రారు అని అంటూ ఉన్నారు జనాలు. మరి ఇప్పుడు ఆయన భవిష్యత్తు ఎలా ఉంటుంది?
గతంలో రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజుల పాటు రిమాండ్లో ఉన్నప్పుడు కూడా అందరూ అలాగే అన్నారు, చంద్రబాబు నాయుడు గారి పని అయిపోయింది.
అవును.
అప్పుడు మాట చెప్పాం, తెర మీద బొమ్మలు రాజ్యాల నేలేరు. జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క సాంద్ర సింధువేధమైనటువంటి కాలజ్ఞానాన్ని అనుసరించి చూస్తే ఈ సినీ ప్రపంచానికి సంబంధించినటువంటి తారలు ఎందరో ఉత్కృష్టవంతమైన స్థితిగతుల్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ యొక్క జాతకంలో కూడా ఉత్కృష్టవంతమైన ఈ స్థితి ఉందని. ఈనాడేమైంది, ఉప ముఖ్యమంత్రి వర్యులుగా వారి యొక్క పార్టీలో ఇరవై ఒక్క స్థానాల్లో వారు గెలిచి ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరుద్ర నక్షత్రం మిథున రాశి రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తారీఖు నుండి దేవగురువు అయినటువంటి బృహస్పతి వ్యయస్థానంలో ఉన్నాడు. మన జాతకంలో ఎన్ని విపత్కరమైనటువంటి ఇబ్బందులు ఉండొచ్చు, దుర్యోగాలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు. కానీ బృహస్పతి ఒక్కడు బలంగా ఉంటే చాలు, చాలా ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి అవయోగాలు కూడా మంచి యోగాలుగా మారతాయి. కానీ అదే బృహస్పతి వ్యయస్థానమైనటువంటి ట్వెల్త్ పొజిషన్లో ఉంటే మన చుట్టూ ఎన్ని కంఫర్ట్స్ అయినా ఉండొచ్చు, ఇవన్నీ కూడా కోల్పోతాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జాతకంలో కానీ, ఆరుద్ర నక్షత్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల విషయంలో కానీ, ఆరుద్ర నక్షత్రం మిథున రాశికి సంబంధించినటువంటి వాళ్ళ జీవితంలో కానీ వృత్తి, ఉద్యోగం, రాజకీయపరమైనటువంటి రంగాలు, ఇతరత్ర స్థితిగతుల్లో ఈ విపత్కరమైనటువంటి ఇబ్బందులు జరగడానికి గల ప్రధానమైనటువంటి కారణం బృహస్పతి బలం లేకపోవడమే. జ్యోతిష్యపరమైనటువంటి పరిభాషలో ఒక గ్రహం ఒక స్థానం నుండి మరో స్థానానికి ట్రాన్సిస్ట్ అయ్యేటువంటి సమయాన్ని, ఆ ట్రావెల్ చేసేటువంటి సమయాన్ని బృహస్పతికి ఒక సంవత్సర కాలం, అంటే సుమారు రమారమి పన్నెండు పన్నెండు మాసాలు అనుకుంటాం, ఒక సంవత్సర కాలం. రెండు వేల ఇరవై ఐదు రాబోయేటువంటి ఏప్రిల్ మే వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జాతకంలో ఇబ్బందులు ఉన్నాయి. బట్ రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత దేవగురు అయినటువంటి బృహస్పతి మళ్ళీ ఆయనకి జన్మలగ్నంలోకి వస్తాడు, జన్మరాశిలోకి వస్తాడు. అప్పుడు మళ్ళీ గురుబలం కనుక యాడ్ అయ్యి ఉంటే, ఆయన యొక్క జన్మకుండల్లో గురు సంబంధమైన స్థితి మరింత తీక్షణంగా ఉంటే మళ్ళీ పుంజుకునేటువంటి అవకాశం ఉంది.
ఆ లెక్క ప్రకారం సమీపమైనటువంటి భవిష్యత్తులో మళ్ళీ ఏమైనా జరగచ్చు. ఈనాడు నూట డెబ్భై ఐదు స్థానాలకి నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో ఎన్నికలు జరిగితే why not one seventy five అనేటువంటి నినాదంతో ముందుకెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం బోటాబోటీ మెజారిటీతో గెలుస్తారని అందరూ అనుకున్నారు. ఓడిపోయినప్పటికీ కూడా నలభై యాభై సీట్లు వస్తాయనుకున్నారు. పదకొండు సీట్లకే పరిమితమయ్యేటువంటి స్థితిగతుల్లో ఆయన యొక్క పరిస్థితులు పడిపోయాయంటే కేవలం బృహస్పతి బలం లేకపోతే ఎక్కడో నూట యాభై ఒక్క సీట్లలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకు పడిపోవటం అన్నటువంటిది గురుబలం శూన్యమైతే వచ్చేటువంటి పరిస్థితి. మళ్ళీ చెప్తున్నాను, రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత వారి యొక్క జాతకంలోకి దేవగురువు అయినటువంటి బృహస్పతి మళ్ళీ తీక్షణంగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఉన్నటువంటి కేసులు, ఆయన మీద నమోదైనటువంటి ఎఫ్ఐఆర్లు భారతదేశంలో నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడి మీద అన్ని ఆరోపణలు ఉన్నటువంటి కేసులు. అంటే నేనేం చెప్తున్నాను, వారు వారు నేరం చేశారని నేను చెప్పట్లేదు. వారి మీద ఉన్నటువంటి ఆరోపణలు అన్నీ ఉన్నాయి. ఒకవేళ నిజంగా ఆరోపణలో ఏ ఒక్క దానిలో కూడా వాస్తవమై ఉంటే మరి రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఈ పదిహేను సంవత్సరాల యొక్క జీవితంలో ఆయన్ని రిమాండ్ చేశారు, కానీ ఆయనకు శిక్ష ఎక్కడా రాలేదు. భారతదేశంలో చట్టం ఉంది, ప్రజాస్వామ్యం ఉంది, కానీ చట్టానికి సంబంధించినటువంటి లొసుగుల చేత ఏ ఒక్క వ్యక్తి మీద ఆరోపణలు చేయొచ్చు, వేరొకటి చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జాతకంలో జైలుకు వెళ్తారనో శిక్ష పడుతుందనో కాదు, కానీ న్యాయపరమైనటువంటి విషయాల్లో కొన్ని సందిగ్ధకరమైనటువంటి ఇబ్బందుల్ని వారు ఎదుర్కొంటారు తప్పకుండా. ఒకవేళ అవి అయితే కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలోనే అవ్వచ్చు. ఎందుకంటే బృహస్పతి బలం ఎప్పుడైతే లేకపోతుందో తీక్షణమైనటువంటి ఇబ్బందులు రావడం కూడా అప్పుడే మొదలవ్వచ్చు. కానీ సమీపమైనటువంటి భవిష్యత్తులో మళ్ళీ వారు పుంజుకునేటువంటి అవకాశం ఉంది. అధికారయుక్తమైనటువంటి స్థానం వైపుగా నడిచేటువంటి స్థితిగతులు కూడా లేకపోలేదు. భవిష్యత్ చక్కగా ఉన్నట్టుగానే మనం అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు కొత్త గవర్నమెంట్ చేంజ్ అయింది, మరి ఇప్పుడు మన మాజీ సీఎం గారు కేసీఆర్ గారు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? అంటే ఇప్పుడు చేంజ్ అయిపోయింది కదా గవర్నమెంట్ అంతా.
మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆశ్లేష నక్షత్రం, కర్కాటక రాశి, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జనవరి పదిహేడవ తారీఖు నుండి వారి యొక్క జాతకంలో అష్టమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచార స్థితి. గతంలో ఇలాంటి సామాజిక వేదికల నుంచి, కొన్ని ఛానల్స్ నుంచి, టెలివిజన్ ఛానల్స్ నుంచి చెప్పినటువంటి అంశమే. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మునుగోడు ఉప ఎన్నిక జరిగినటువంటి తరుణంలో కూడా చెప్పినటువంటి అంశమే. తెలంగాణ రాష్ట్ర సమితికి మీనలగ్నంలో ఆవిర్భావం జరిగింది ఆనాడు అనౌన్స్ చేసినటువంటి డేట్ను బట్టి.
ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్గా మారిపోయింది. ఏలినాటి శని యొక్క ప్రభావం ఒకవైపు, పార్టీ అధినాయకుడైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క జాతకంలో ఆయనది ఆశ్లేష నక్షత్రం, కర్కాటక రాశి, అష్టమ భావంలో శని భగవానుడి యొక్క సంచార స్థితి. ఆరోగ్యపరమైనటువంటి అంశాలు, ఇతరత్ర స్థితిగతుల్లో కూడా కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు వస్తాయని గతంలో చెప్పాం. వర్తమాన ప్రపంచంలో కూడా పరిస్థితులు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మరోమారు చెప్తున్నాను, తెలంగాణ రాష్ట్రం రావటానికి ఆద్యుడు, తెలంగాణకు సంబంధించినటువంటి ఉద్యమాన్ని ప్రజల వద్దకు వాళ్ళ యొక్క గుండెల్లో తెలంగాణ ఆవశ్యకత తెలియచేసింది ఎంతోమంది బిడ్డలు. ఉదాహరణకి శ్రీకాంచారి లాంటి విద్యార్థిని విద్యార్థులు ఎందరో ఈ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొని వాళ్ళ ఆత్మల్ని బలిచ్చారు, శరీరాన్ని బలిచ్చారు. ఇంత గొప్ప ఉద్యమ పోరాట స్ఫూర్తిని చూసిన తర్వాత భారతదేశం మొత్తం అట్టుడికిపోయి తెలంగాణ ఇచ్చి తీరవలసిందన్నటువంటి ఆలోచన చేత తెలంగాణను ప్రకటించారు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క కుటుంబంలో వారికి సంబంధించినటువంటి వారసుల్లో ఒక్కరు లేదా అంతకంటే ఎక్కువ మంది సమీపమైనటువంటి భవిష్యత్తులో మళ్ళీ ముఖ్యమంత్రులు కాబోతున్నారు. తెలంగాణకు సంబంధించిన స్థితిగతుల్లో సమీపమైనటువంటి భవిష్యత్తులో కేసీఆర్ గారి యొక్క వారసులైన కల్వకుంట్ల తారక రామారావు గారు, కల్వకుంట్ల కవిత గారు, హరీష్ రావు గారు, వారి కుటుంబానికి సంబంధించినటువంటి వారసులు ఎవరైనా సమీపమైనటువంటి భవిష్యత్తులో ఒకరు లేదా అంతకంటే ఎక్కువ మంది మళ్ళీ ముఖ్యమంత్రులుగా రాబోతున్నారంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
సో మేము అడిగిన ప్రశ్నలన్నిటికీ మీరు బాగా చెప్పారు గురుగారు. Thank you, thank you, thank you so much.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబజీ. ధన్యవాదాలమ్మా.